Hello everyone, welcome back to Green Grass Dry Fruits. మా షాప్ అడ్రస్ అయితే హైదరాబాద్ సిటీ, కర్మన్ ఘాట్ చౌరస్తా, 5,00,079 pin code, Shri Chaitanya school పక్కన మెయిన్ రోడ్ మీద ఉంటుంది మన dry fruit shop, Green Grass Dry Fruits. Okay, ఈరోజు అయితే మన హనుమంత్ అన్న గారు రెగ్యులర్గా ఈ ఐటమ్స్ తెస్తుంటాడు కదా. ఈరోజు అయితే కొన్ని ఐటమ్స్ తెచ్చిండు. అసలు ఏమేమి తెచ్చిండు ఏందనేది అన్న చేతుల మీదగానే కాటన్ అయితే కట్ చేపిద్దాం. కట్ చేయాలా? కాటన్ కటింగ్ ఏమేమి తెచ్చినావనా?
తేనె, పచ్చళ్ళు.
ఓకే.
పల్లి నూనె, గానుగ పచ్చళ్ళు.
ఓకే, మొత్తం ఇవి ఇదేంటంటే మంచిగా సూపర్ తేనెలు కూడా చాలా బాగుంటాయి. నెంబర్ 1 క్వాలిటీ తేనెలు, హనీస్.
ప్యూర్ తేనెలు ఇవి.
వీటితో పాటుగా పచ్చళ్ళు కూడా కొన్ని తెచ్చిండు అన్న. ఏమేమి పచ్చళ్ళు తెచ్చినావన్నా?
ఇది చింతకాయ, టమాటా, ఉసిరికాయ, గోంగూర, మ్యాంగో, మొత్తం ఒక 6 రకాల పచ్చళ్ళు.
ఓకే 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 ఆమ్లా, ఉసిరి,
రెగ్యులర్ పోయే ఐటమ్స్ అన్నీ. అదే ఉసిరి, మామిడి, నిమ్మకాయ, టమాటా, పండుమిర్చి, చింతకాయ, గోంగూర.
చింతకాయ బాగుందినా. చింతకాయ తీసుకుపోవాలి ఇంటికి.
చాలా కొంచెం నెయ్యి వేసుకొని వేడి అన్నం తింటే
చింతకాయ అంటే జర బాగుంది, సూపర్ ఉంటుంది కదా.
Super super.
Okay అన్నగారు, ఇది ఎంత డబ్బా? క్వాంటిటీ పావు కిలో డబ్బా.
పావు కేజీ, పావు కిలో అన్ని పచ్చళ్ళు అన్నీ ఎంఆర్పి.
చింతకాయ, అబ్బా ఈ కలర్ ఇది చూస్తే ఇది సీల్ ఉంటుంది కదా యాక్చువల్గా, లేకుంటే గుమగుమలాడుతుంది స్మెల్, సీల్ ఉంటుంది.
అయినా గుమ ఉంటుంది. అట్లా సిల్ మీదకి కూడా గుమ గుమలాడుతుంది. ప్యూర్ పల్లి నూనె, గానుగ
ప్యూర్ పల్లి నూనె, గానుగ నూనె, ఇక గానుగ నూనెతో తయారు చేయబడిన పచ్చళ్ళు.
గానుగ నూనె అంటే మార్కెట్లో అయితే ఎవరు లేదు గానుగ నూనె. సన్ఫ్లవరు, నువ్వుల నూనె అవి ఉన్నాయి కానీ పల్లి నూనె ఎవరు లేదు.
ఓకే, ఇప్పుడు ఇది పావు కిలో డబ్బా.
పావు కేజీ డబ్బా,
ఇది ఎంత మనం కస్టమర్లకు అమ్మేది ఎంత?
120 MRP, 120.
MRP 120, 110, 115, 120 ఆ మధ్యలో అమ్మొచ్చు అన్నట్టుగా కస్టమర్లకు.
ఇట్లా అమ్మొచ్చు అమ్మొచ్చు.
ఓకే, పావు కిలో డబ్బా, పావు కిలో పచ్చడి, ఫ్రెష్ పచ్చళ్ళు ఎప్పటికప్పుడు పెట్టిస్తుంటాం.
ఎప్పటికప్పుడు వచ్చింది.
అన్నగారే వాళ్ళ రిలేషన్స్ తోటే పెట్టిస్తుంటాడు మన హనుమంత్ అన్న గారు. ఏమేం పచ్చళ్ళు చెప్పన్నా మనకు అవైలబుల్ ఉన్నాయి?
ఒకటి రెగ్యులర్గా అయితే ఉసిరికాయ, మామిడికాయ, నిమ్మకాయ, టమాటా, పండు మిర్చి, గోంగూర, కొత్తిమీర, పుదీనా, తర్వాత మన ఏమంటారు బీట్రూట్, క్యారెట్, ఇంకా అట్లా ఎన్నో పచ్చళ్ళు ఉన్నాయి.
ఓకే.
రెగ్యులర్గా అయితే ఒక 10 రకాలు రెగ్యులర్గా పోతాయి పచ్చళ్ళు.
10 రకాల పచ్చళ్ళు అయితే మనం రెగ్యులర్గా తెస్తుంటాడు అన్న.
రెగ్యులర్ రెగ్యులర్ ప్యూర్ పల్లి నూనె, గానుగా పల్లి నూనె, గ్రీన్ గ్రాస్ హనీస్ కూడా ప్యూర్ హనీ కూడా హాఫ్ కేజీ, పావు కేజీ, 1 కేజీ 3 దొరుకుతాయి.
మన షాప్లో అయితే అవైలబుల్గా ఉంటాయి. నెక్స్ట్ ఈ హనీస్ కూడా, హనీస్ కూడా ప్యూర్ హనీ. అన్న ఎక్కడి నుంచి తెప్పిస్తారు ఇవి హనీస్?
ఇది మన ఈ అగ్రికల్చర్ యూనివర్సిటీ అందులోకి వెళ్ళి కొంచెం వస్తుంది, ఫారెస్ట్లోకి వెళ్ళి వస్తాయి మనకు.
శ్రీశైలం. ఓకే ఓకే. ఇప్పుడు ఈ హనీ బాటిల్ ఎంత, ఎంత కాస్ట్ ఎంత?
ఇది వచ్చేసి ఇది half KG, 500 grams,
హాఫ్ కేజీ ఇది quantity half KG, కాస్ట్?
కాస్ట్ వచ్చేసి MRP 300.
250 MRP ఉంది.
250 MRP, half KG.
Okay, మనం 240, 230, 240, 250 వరకు అమ్ముతాం మేము మా షాప్లో.
అమ్ముతాం మీరు.
కావాలంటే మాత్రం హనీస్, పచ్చళ్ళు, హనీస్ మాత్రం మనకు అవైలబుల్గా ఉంటాయి.
కావాలంటే మాత్రం అనీసు పచ్చళ్ళు
ఎవరైనా సరే లోకల్ హైదరాబాద్ సిటీలో ఎక్కడికైనా పంపిస్తాను నేను కావాలంటే.
ఎక్కడికైనా పర్లేదు,
ర్యాపిడో ఛార్జ్, కొరియర్ ఛార్జ్ మాత్రం మీరే ఇవ్వాలి.
ఒకటి మీరే ఇచ్చుకోవాలి. అది
హైదరాబాద్ సిటీ అయితేనేమో ర్యాపిడో ఛార్జ్ మీరు ఇవ్వాలి. బయట జిల్లాలో అయితేనేమో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఎక్కడికైనా పంపిస్తా. కొరియర్ ఛార్జ్ మాత్రం మీరే ఇవ్వాల్సి ఉంటుంది. మన షాప్ అడ్రస్ చెప్పాను ఆల్రెడీ. ఇగో చాలా రకాల డ్రై ఫ్రూట్స్ ఉంటాయి. గానుగ నూనెలు కూడా ఫ్రెష్గా పట్టిన, నిన్ననే పట్టిన పల్లీలు.
ఫ్రెష్గా పట్టినే ఉంటాయి.
ఇగో ఇలా 20 కిలోల పల్లి ఆయిల్ అవుతుంది, 20 లీటర్స్ దాకా. Okay, bye bye, thank you, thank you చెప్పనా.
Thank you.
Okay.